Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున హౌస్ మేట్స్ అందరి కోసం మాట్లాడుతూ ఫ్యామిలీస్ కోసం కెప్టెన్సీ టాస్క్లో వాళ్ళు ఇచ్చిన 100% చేసిన సాక్రిఫైస్ కోసం నాగార్జున సైతం ఎంతో ఎమోషనల్గా కనెక్ట్ అవుతూ మాట్లాడడం జరిగింది. అమర్దీప్, నీకేంటయ్యా మీ ఆవిడంటే అంత ఇష్టమా? తేజస్విని ఎంతో చక్కగా ఉంది, చూసా తన ఫోటోలన్నీ, మీ ఇద్దరు కూడా చూడముచ్చటి జంటలా అనిపించారు. అయినా నువ్వు సందీప్ కోసం నీ లెటర్ని సాక్రిఫైస్ చేసావు చూడు, అది ఎంతో బాగా అనిపించింది. నమ్మకమే మీ మహాబలం అంటూ చివరిగా బిగ్ బాస్ చెప్పిన మాటని సందీప్ నమ్మకాన్ని నిలబెట్టావు, సాక్రిఫైస్ చేసావు. ఒక మంచి ఫ్రెండే కాదు, నీలో ఒక మంచి భర్తను కూడా చూశానయ్యా. ఇలానే ఆటాడి కోపం ఆవేశం కాస్త తగ్గించుకొని ఎదుటి వాళ్ళపైన వెటకారం మానేసినట్లు అయితే నీ ఆట మరింత మెరుగుపడుతుంది. నీ భార్య స్టేజ్ పైకి వచ్చినా ఇదే మాట చెప్తదేమో, లెటర్లో ఏముందో ఏమో అని నువ్వు ఇంకా టెన్షన్ తీసుకోకు అంటూ అమర్దీప్ కోసం అయితే కాస్త కాంప్లిమెంట్స్ని అయితే నాగార్జున ఇవ్వడం జరిగింది తను చేసిన సాక్రిఫైస్ టాస్క్లో.